మీ ఇంట్లో waste cups ఉన్నాయా? ఏమైనా డ్యామేజ్ అయ్యాయా? పడేయాల్సిన పనే లేదు, చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మొత్తం కంప్లీట్ అయ్యాక మీరే అవాక్ అవుతారు, ఇది పగిలిన కప్పా లేకపోతే పాటా అనేసి. ఇవి పగిలిన కప్స్ నా దగ్గర ఉండేటివి త్రీ ఉన్నాయి నా దగ్గర. వీటిని మంచిగా ఈ విధంగా రీయూజ్ చేసుకున్నా. ఎలా ఉందో లాస్ట్లో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఒక సింపుల్ క్యూట్ పాట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ ఏమీ లేదు, ఒక పనికిరాని గిన్నె అయినా సెరవైనా ఏదో ఒకటి తీసుకోండి. ఇందులోకి వైట్ సిమెంట్ అయితే తీసుకోండి. వైట్ సిమెంట్ దేనికంటే మనం ఎలాంటి డిజైన్ కావాలన్నా దీంతో చేసుకోవచ్చు అనమాట. మనం చేసుకోవాలనుకుంటున్న డిజైన్ని బట్టి ఇది క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇది చేసే ముందు హ్యాండ్స్కి అంతా కూడా కొబ్బరి నూనె అయితే పూసేసుకోండి. దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ కోకోనట్ ఆయిల్ లేకోకుంటే మన దగ్గర ఏ ఆయిల్ ఉన్నా పూసుకోవచ్చు, లేకపోతే గ్లౌజెస్ వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులోకి కొంచెం ఫెవికాల్ యాడ్ చేయాలన్నమాట. వాటర్లో అయినా యాడ్ చేసి మొత్తం ముద్దలాగా చేసుకోవాలి, లేకపోతే ఇలా ఫెవికాల్ వాష్ చేసుకుంటూ వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవచ్చు. ఫెవికాల్ ఎందుకు వేసామంటే మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొంచెం బాగా స్టిఫ్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది, అందుకనేసి ఫెవికాల్ యూస్ చేస్తారు కొంచెం. దీన్ని సేమ్ మనం చపాతీ ముద్ద ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలండి. కొద్దిగా గట్టిగా ఉన్నా పర్లేదు, కానీ మరీ పలచగా అయితే చేసుకోకండి, ఎందుకంటే నిలబడదనమాట మనం ఏదైనా షేప్ అలా పెట్టుకోవాలనుకుంటే. ఇక్కడ చూడండి, ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా ఒక టూ మినిట్స్. తర్వాత మన దగ్గర ఉన్న కప్స్ అయితే పెట్టి తీసేసుకున్నా. ఈ త్రీ కప్స్ని నేను విడివిడిగా కాకుండా మూడింటిని కలిపి ఒకే పాట్ చేయాలనుకున్నా, అందుకనేసి మూడింటిని ఇలా జాయింట్ లాగా పెట్టేస్తాను. ఒక చోట డ్యామేజ్ అయింది కదా, దాన్ని కవర్ చేయడం కోసం ఇలా లోపలికి పెట్టేస్తా దాన్ని. ఇప్పుడు కప్స్ అన్నిటికీ కూడా పల్చగా ఫెవికాల్ అయితే పూసేసుకోండి, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి కదా, కాబట్టి కొంచెం ఫెవికాల్ పూసుకున్నామంటే కొంచెం ఈజీగా బాగా స్టిక్ అవుతాయి అన్నమాట బాగా. తర్వాత తర్వాత ఈ షేప్లో మూడింటిని పెట్టి మధ్యలో నేను వైట్ సిమెంట్ని అయితే పెడతా ఉన్నా, ఎందుకంటే మూడింటిని జాయింట్ చేయడం కోసం. ఎక్కడ గ్యాప్ లేకోకుండా పెట్టుకున్నాం అనుకోండి బాగా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మిడిల్లో పెట్టేస్తా ఉన్నా. ఇలా మనం మూడింటిని పెట్టిన తర్వాత ఎక్కడైతే గ్యాప్లు ఉంటాయో ఆ గ్యాప్లన్నిటికీ కూడా ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని లోపలికి ప్రెస్ చేసామంటే నీట్గా అన్నీ ఫిక్స్ అయిపోతాయండి, ఇంకా అస్సలు ఊడి రావు. మనకి లాస్ట్లో సాఫ్ట్గా కావాలనుకుంటే పైన సా బాగా స్మూత్గా ఉండాలి అనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. మనం ఫస్ట్ స్టార్టింగ్లో చేసేటప్పుడు మాత్రం ఎక్కడ గ్యాప్ లేకోకుండా నీట్గా ఫిక్స్ చేసుకొని చేసుకోవాలన్నమాట, విరిగిపోకోకుండా ఉంటుంది. ఇలా త్రీ సైడ్స్ ఉండే హోల్స్ మొత్తం క్లోజ్ చేశాను అనమాట. తర్వాత రౌండ్గా బాల్ లాగా చేసుకొని ఇలా ఒక చిన్న చపాతీలాగా చేసుకున్నా. నేను లీఫుల్లాగా పెట్టాలనుకున్నా కదా, దానికోసం ఇట్లా చేసుకున్నా అనమాట, కొంచెం వెడల్పుగా రావాలనేసి ఇట్లా. మనకి ఇంకేమన్నా షేప్ కావాలంటే నీట్గా నైఫ్తో కానీ అలా కట్ చేసుకోవచ్చు చపాతీలాగా చేసుకొని. ఇప్పుడు ఒక లీఫ్ అయితే పెట్టా కదా, ఇప్పుడు ఆ లీఫ్ అనేది ఇట్లా పడిపోకోకుండా కొంచెం సపోర్టుగా ఇటు అటుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా అన్ని చుట్టూతా లీఫుల్లాగా పెట్టేసుకుంటూ రావాలి. ఒక పెద్ద పాట్నైనా కూడా ఇలా మార్చుకోవచ్చు అండి. నార్మల్ పాట్నైనా కూడా బ్లాక్గా ఉంటుంది కదా, పాట్స్ అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి పాట్ తెచ్చుకొని ఈ విధంగా మార్చుకోవచ్చు మనము. పెద్దది చేసుకున్నాం అనుకోండి తులసి చెట్టు అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇలా లీవ్స్ అన్నీ పెట్టిన తర్వాత కింద ఒక చిన్న బార్డర్ లాగా స్ట్రైట్గా వేసుకుంటున్నాను అనమాట. అంటించడం అంతా కంప్లీట్ అయిన తర్వాత అక్కడక్కడ గ్యాపులు ఉంటే దానికి కూడా వైట్ సిమెంట్ పూసేసా. తర్వాత నెక్స్ట్ మనం లీఫ్ లాగా అంటించుకున్నాం కదా, కొంచెం వేరే వేరేలాగా లీఫ్ కనపడడం కోసం ఈ విధంగా లైన్స్ లాగా ఇస్తా ఉన్నా. మనం రౌండ్గా ప్యాచ్ లాగా పెట్టాం కదా, దానికి రౌండ్గా ఇట్లా ఇస్తా గీస్తా ఉన్నా అనమాట. తర్వాత కొంచెం వాటర్ హ్యాండ్కి అద్దేసుకొని ఈ విధంగా మొత్తం నైస్గా సాఫ్ట్గా వచ్చేలాగా చేస్తూ ఉన్నా. ఒక నైట్ అంతా వదిలేసానండి. వదిలేసిన తర్వాత బాగా గట్టిగా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను పెయింట్ అయితే వేసుకుంటా ఉన్నా. ఏ కలర్ పెయింట్ వేయాలన్నా ఫస్ట్ వైట్ కలర్ వేసి అది ఆరిన తర్వాతే వేయాలి, అప్పుడే బాగా వస్తుంది. ఇది వైట్గా ఉన్నప్పుడు కూడా చాలా బాగుంది, కాకపోతే కనపడలేదు సరిగా, కానీ డైరెక్ట్గా అయితే వైట్ కలర్లో కూడా చాలా అందంగా ఉన్నింది. ఇలా మొత్తం వైట్ కలర్ వేసిన తర్వాత దీన్ని కూడా బాగా ఆరనిచ్చేసా. కింద ఇలా పెట్టాం కాబట్టి అటు ఇటు స్ప్రెడ్ చేసుకోవడానికి, ఇట్లా పట్టుకుని ఎత్తడానికి అన్ని విధాలుగా బాగుంది కంఫర్ట్గా. కొంచెం లైట్ బేబీ పింక్లో రావాలని వైట్ రెడ్ రెండు మిక్స్ చేసుకొని ఈ కలర్ చేసేసా. తర్వాత దీన్ని మొత్తం వేస్తా ఉన్నా.
ఇలా మొత్తం బేబీ పింక్ వేసుకొని కింద లైన్ బార్డర్ మాత్రం బ్లాక్ కలర్లో వేసాను. మొత్తానికి ఇలా ఉంది. మొత్తం డ్రై అవ్వనివ్వాలి. బాగా ఆరిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా. ఇప్పుడైతే ఇలా ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది చూడ్డానికి. దీంట్లో ఏవైనా కొంచెం హ్యాంగ్ అయ్యేలాగా ప్లాంట్స్ ఉంటాయి కదా, అలాంటివి నాటుకుంటే బాగుంటుంది. జస్ట్ నేను పెట్టి చూపించడం కోసం అనేసి చిన్నవి నార్మల్గా పెట్టేసా. ఇందులో మట్టి కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి మనం కొద్దిగా చిన్నగా ఉండే మొక్కల్ని నాటుకోవాలి. నేను టేబుల్ రోస్ ఉంటుంది కదా, అది నాటుదాం అనుకున్నా, కాకుంటే ప్రజెంట్ లేదనేసి ఇప్పుడు నా దగ్గర ఉన్న మొక్కలు మాత్రం పెట్టి చూపిస్తా ఉన్నా. బాగుంది చూడడానికి క్యూట్గా, కప్స్ పడేయకోకుండా మంచిగా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర వామ్ చెట్టు ఉంది. వామ్ చెట్టు అయితే చాలా ఈజీగా బ్రతికేస్తుంది, అందుకనేసి వామ్ చెట్టు పెట్టేసా. దీన్ని కప్పరిల్లాగా కూడా అంటారు. ఇలా మన దగ్గర ఏవైనా డ్యామేజ్ అయిన బౌల్స్ కానీ, మగ్స్ కానీ, లేకపోతే పాట్స్, మట్టి పాట్స్ ఉంటాయి కదా, అవైనా కూడా కొంచెం చీలిపోవడం అట్లా అవుతూ ఉంటాయి కొన్ని ఇయర్స్కి. అలాంటప్పుడు ఇట్లా వైట్ సిమెంట్తో ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇది చాలా ఇయర్స్ వరకు అట్లే ఉంటుందండి, అస్సలు ఊడిపోదు. నా దగ్గర ఇంతకుముందు కూడా ఒక పాట్ ఉండింది. నేను సాంబ్రాణి వేసేది కానీ అవన్నీ కూడా నేను దీంతోనే ప్రిపేర్ చేసుకున్నా, చాలా బాగా వచ్చాయి. నా ఛానల్లో అయితే ఉన్నాయి ఆ వీడియోస్ కూడా చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. మొత్తానికి మన కప్స్ అయితే ఇలా పాట్ లాగా మారిపోయాయి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you, bye.